ఏడోది స్వప్నిల్ కాలు పోతున్నారు కాలు
ఆడ వాళ్ళు చెట్టు కింద ఆడున్నా ఎవరో వేసుకో.
ఏడున్నాయి. ఏడో జత. లేదు నవీన్ రాలే. రెండో రౌండ్. లే నవీన్ సెల్ చేసినావా? రొంత లైవ్ ఆన్ చేయి, క్లారిటీ ఎట్లా వస్తుందో చూద్దాం. బ్రో లైవ్ క్లారిటీ బాగా వస్తుంటే వస్తాను పెట్టండి బ్రో రొంత అట్లా.
యా దాంట్లో లైవ్ ఆన్ చేయాల?
యూట్యూబ్ చూడు.
ఇన్స్టాలో లైవ్ మన యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయలేము.
అవసరం లేదులే. మూడో జత. సో సరే మూడో రౌండ్ బ్రో.
నాదంత స్పీడ్ లేదు డెమోక్రసీ.
చా ఇన్స్టాగ్రామ్ కాదు యూట్యూబ్ అని లేదా? క్లారిటీ లేదా?
ఏదో
కొంచెం ఆగు, అట్లే లైన్లో ఉండు కార్తీక్, రొంత దగ్గరకు వచ్చినాక చూద్దాము.
ఎండకే అట్లుంటుంది చూడు.
బ్రో ఇది నాలుగో రౌండ్ బ్రో. ఇప్పుడు చూడు కార్తీక్ లైన్ క్లారిటీ. నాలుగో రౌండ్ నిమిషం యాభై రెండు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. సరే అట్లేదే ఇట్లా జూమ్ చేసినప్పుడు ఒకటి పగిలి. ఐదో రౌండ్ ఇప్పుడు ఐదో రౌండ్ పూర్తి చేసుకుంది. రెండు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి కేవలం ఒక్క సెకండ్ మాత్రమే వెనుకబడి ఉంది. Thank you thank you bro Ramesh అన్ను, క్లారిటీ బాగా వస్తున్నాయి దానికి. ఇప్పుడు పోతున్నది ఆరో రౌండ్.
వస్తుందంట. ఆ ఎద్దులు ఫస్ట్ రౌండ్ స్పీడ్ పోయినాయా, కనపడలేదు, స్లో అయినాయి కదా.
అదేలే, లైక్ చేయండి బ్రో, వచ్చిన వాళ్ళంతా లైక్ చేయండి. ఓకే,
ప్లీజ్ సబ్స్క్రైబ్ అని.
ఆరో రౌండ్ ఇది కంప్లీట్ చేసుకుని మూడు నిమిషాల ఒక్క సెకండ్ పూర్తి చేసుకుని ఆరో రౌండ్కి. ఇప్పుడు పోతున్నది ఏడో రౌండ్. నువ్వు అవుతుకులో ఉన్నప్పుడు చెప్పాలా, యూతుకులో ఇట్లా యూతుకులకు కాదు అవుతుకులకు వచ్చినాక చెప్పు. అవుతుకులు అయితే ఎద్దులు తిప్పుకునేటప్పుడు సరిపోతుంది.
ఎనిమిదో రౌండ్, ఎనిమిదో రౌండ్ వస్తుంది.
అదే ఇప్పుడు వస్తున్నది ఎనిమిదో రౌండ్. మొదటి స్థానానికి కేవలం నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఇది ఏడో జత అండి. నెక్స్ట్ లాస్ట్ ఎనిమిదో జత ఉంది. ఎనిమిదో రౌండ్ నాలుగు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఆ పక్కే పోండి, ఆ పక్క.
నువ్వు ఆడవాళ్ళు ఏం తిరుగుతానేమిడి?
మొన్నటిదాకా బాడిగ వచ్చినాయి.
ఇప్పుడు పూర్తి అనేది తొమ్మిదో రౌండ్ నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఇప్పుడు ఇదే మొదటి స్థానంలో నడుస్తుంది. పదో రౌండ్ పూ పదో రౌండ్ ఐదు నిమిషాల పదమూడు సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి మూడు సెకండ్లు ముందున్నాయి. ఇప్పుడు పోతున్నది పదకొండో రౌండ్.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు నిమిషాల నలభై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత నాలుగు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు.
పదకొండో రౌండ్ ఐదు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానం కన్నా అది మొదటి స్థానం జత కన్నా ఇవి ముందు స్థానంలో నడుస్తున్నాయి. అంటే నాలుగు సెకండ్లు ముందున్నాయి.
మీకు సమయం నాలుగు నిమిషాలు.
లాస్ట్ నాలుగు నిమిషాలు ఉన్నాయి బ్రో.
పోరాడాలి, పోరాడాలి.
పోరాడాలా పోరాడాలా
పన్నెండో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఇప్పుడు పూర్తి అనేది పన్నెండో రౌండ్ ఆరు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని ఇప్పుడు పదమూడో రౌండ్ పోతున్నాయి.
పెట్టా సమానంగా హాయ్ ఫ్రెండ్స్, మాకు ఎత్తు పుడకండి ఫ్రెండ్స్.
అవును బా, ఒకటి సేపక్కది కదా అది,
ఎడం పక్క సీమ
ఎడం పక్కది దానికి బాబు ఒక్కొక్క ఉంది. ఆ ఎద్దును రొద్దు ఎతకండి ఫ్రెండ్స్, బేలగా ఉంది కుడి పక్కది. ఏ మీరు చెప్పండి రోజు బాగా చెప్తారనమాట.
సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి.
ఇప్పుడు వస్తున్నది పద్నాలుగో రౌండ్.
పక్కరా పక్కరా. యాయ్ యాయ్ ఇగ్గో ఇగ్గో ఏయ్
పెట్టినా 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 పెట్టినా.
గమనించాలి. పద్నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు నిమిషాల ఇరవై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ఏయ్ ఏయ్ ఆచారి సోలిపోతావా ఆచారి?
పద్నాలుగో రౌండ్ ఏడు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకుంది.
కన్నా ఈ జత
ఏ ఏయ్
తొమ్మిది సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు.
ఏయ్ ఏయ్ ఏయ్
మొదటి జత కన్నా ఇవి తొమ్మిది సెకండ్లు ముందు స్థానంలో నడుస్తున్నాయి.
పదహైదో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు నిమిషాల యాభై ఆరు సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి
నీకు ఏం చేసాక రాదు, ఎద్దులు నీళ్ళ
ఇది చెప్పేటప్పుడు ఆ మనిషిని తీయాల. నేను చెప్తున్నా ఆట ఆటికి నాది ఆట పోతే ఎద్దులు క్లారిటీ కనపడవు.
పదమూడు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు.
గొలుసులు మాసే మైన గొలుసు మాసే.
రూమ్ పెరగాల.
ఆ జూమ్ చేసాక నాది అంత రాదు ఆటికి,
ఈ పక్క వచ్చినప్పుడు తీయ.
అమ్మే సెల్లు ఎవరికన్నా రోడ్డు పొలాలు కానీ వచ్చినారు అమ్మ వాళ్ళు.
అంత అమ్మేంత సెల్లు కాదు, కొనేంత కాదు ఇది.
మీకు సమయం నిమిషంన్నర సమయం ఉన్నది.
పెట్ట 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 తిప్పాలా.
పదహారో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది నిమిషాల ముప్పై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
పదమూడు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నారు మొదటి స్థానానికి. మీకు సమయం నిమిషం మాత్రమే ఉన్నది. పోరాడాలి, చివరి క్షణం వరకు పోరాడాలి.
వాటర్ ప్యాకెట్ ఉందా నాకు? నాకు వాటర్ ప్యాకెట్ ఏ ఒకటి వాటర్ ప్యాకెట్ ఒకటి నాకు.
తొమ్మిది నిమిషాల సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీకు సమయం యాభై సెకండ్లు మాత్రమే ఉన్నది.
నాకు నేనైతే వాళ్ళకి
యువతకులకు వచ్చే పదహారు.
మీకు సమయం ముప్పై సెకండ్లు, ముప్పై సెకండ్లు.
లాస్ట్ ముప్పై సెకండ్లు.
టైం చూడండి అబ్బా.
పద్దెనిమిదో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీకు సమయం పదహైదు సెకండ్లు.
ఏ అవతల వాళ్ళ ఉరుకులేరు ఇంకా ఉరుకో ఉరుకో పట్టెత్తిరాపో ఉరుకో.
పాప ఎమిడు వాండి.
ఏ ఇంకా పారుతూ టైం చూసుకొని పారుదాం, ఎక్కువ పారకూడదు కదా. ఎన్ని రౌండ్?
ఇదే పది అడుగులు
పద్దెనిమిది రౌండ్లు పూర్తి చేసుకొని పంతొమ్మిది రౌండ్లు.
మెలకొచ్చినట్లు
ఫస్ట్ ఫస్ట్లో నడుస్తుంది.
అది
ఫస్ట్ బండి పట్టి ఫస్ట్ పిల్లోడు.
ఇట్లా పోతే ఉండు, ఎప్పుడు పోతా ఇట్లా
ఏ ఇట్లు ఇట్లా అదే అదే
ఒక్క నిమిషం అట్లే ఉండు. అక్కడే
ఈ జత మొదటి స్థానంలో నడుస్తున్నాయి. పద్దెనిమిదో రౌండ్ పూర్తి చేసుకొని పన్
నలభై అడుగులు కదా, నలభై నాలుగు.
ఆరు గంటలు
ఉండు, ఒక నిమిషం అట్లే పెట్టి చెప్తాను చెప్తా. ప్లస్ అది ఒక యాభై, నూరు, నూట యాభై,
ఇది యాభై మైనస్ లేరా ఇదంతా.
ఎంత ఇది యాభైకి తక్కువ.
ఏ తిప్పేలే నలభై నాలుగు ఇట్లా తిప్పేలే ఇట్లు ఇగ్గు ఇట్లా
నాలుగు వేల ఆరు వందల తొంభై. ఏ ఉండునా, ఇంచు ఆరు ఇంచులు కదా, ఐదు ఇంచులు
అది ఆడెవరు పట్టుకున్నా
పట్టుకోలే.
ఏ పట్టుకోండి మీరు, ఎందుకు నేను చెప్తున్నా కదా ఇటు ఉండండి.
రెండు వందలు
రెండు వందలు కాదు, ఇది రెండు వందలు పూర్తి చేస్తే
ఇది రెండు వందలు గీత
నలభై నాలుగు అడుగులు అబ్బా,
యాభై నూట తొంభై నాలుగు
నలభై నాలుగు అడుగుల ఆరు
నూట తొంభై నాలుగు
నూట తొంభై నాలుగు నూట తొంభై నాలుగు అడుగుల ఆరు ఇంచులు.
ఇంచులు.
బాగొట్టే
ఆరు
పంతొమ్మిదవ రౌండ్ ఇది.
నలభై ఆరు తొంభై నాలుగు పాయింట్ ఆరు.
రా
పద్దెనిమిది పద్దెనిమిది ఇంటూ రెండు వందల అరవై
రాసుకోమ్మా నాయన.
చెప్పు.
ప్లస్ నూట యాభై
నాలుగు వేల ఆరు వందల తొంభై నాలుగు పాయింట్ ఆరు.
యాడికి అయిపోయారు.
రానా రానా
నాలుగు వేల ఆరు వందల తొంభై నాలుగు అడుగుల ఆరు ఇంచులు లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతుంది.
అయిపోయింది.
ప్రజెంట్ మొదటి స్థానంలో నడుస్తుంది.
నిదానం సుఖంగా చెప్పు.
ఏం పేరా మంచిగా తిరుపతి కదా, నెలగొండ తిరుపతి వారి జత ఏడో జత పద్దెనిమిది రౌండ్లు పూర్తి చేసుకుని పంతొమ్మిదో రౌండ్ లో నూట తొంభై నాలుగు అడుగుల ఆరు ఇంచులు లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
తిరుపతి నెలగొండ తిరుపతి.
అనగా నాలుగు వేల ఆరు వందల తొంభై నాలుగు అడుగుల ఆరు ఇంచులు లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
ఓ మాజా ఆంధ్రలో నాలుగు వేల ఆరు వందల తొంభై.
నేను తాగుంది నేను అట్లా.